Nalgonda జిల్లా నకిరేకల్ నియోజకవర్గంలోని పలువురు కట్టంగూరు మండలంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన సుమారు వంద మంది నాయకులు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఆధ్వర్యంలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేముల వీరేశం పార్టీలోకి చేరిన నాయకులకు CONGRESS కండువాలు కప్పి స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడంలో ముఖ్యమంత్రి REVANTH REDDY నాయకత్వం కీలకమని ప్రశంసించారు. CONGRESS పార్టీలో చేరిన ప్రతి కార్యకర్తకు రక్షణ కల్పిస్తామన్నారు. వారి అభివృద్ధి కోసం పార్టీ కృషి చేస్తుందని హామీ ఇచ్చారు. నకిరేకల్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామ సమస్యను పరిష్కరించేందుకు CONGRESS ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు.
ఓకే.
జై CONGRESS.
ఓకే.
కంబాలపల్లి మల్లేష్, బెక్కల వెంకన్న, కంబాలపల్లి రవి, కంబాలపల్లి అశోక్, కంబాలపల్లి
వారి బయట.
కొమ్ము రామచంద్ర, మాజీ వార్డు నరసింహ, ఏనుగు మల్లేష్, కంబాలపల్లి వెంకన్న, ఎక్కల రామలింగం, బొబ్బరి శ్రీను,
ఏడు వార్డు మెంబర్ గారు, మాజీ వార్డు మెంబర్, నీ పేరు? గంగదేవిగూడెం నుంచి కొమ్ము రామచంద్రయ్య గారు, మాజీ వార్డు మెంబరు, వారితో పాటు చాలామంది పెద్ద మనుషులు, యువకులు అందరూ CONGRESS పార్టీలో జాయిన్ కావటం జరిగింది. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి REVANTH REDDY గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నటువంటి విషయం అయితేంది, సన్న బియ్యం అయితేంది, దాంతోపాటుగా కొత్తగా రేషన్ కార్డులు, ఈ సంక్షేమ పథకాలు ఇవన్నిటిని కూడా చూసిన తర్వాత ఇందిరమ్మ రాజ్యంలోనే, CONGRESS పాలనలోనే, REVANTH REDDY గారి నాయకత్వంలోనే పేదవాళ్లకు న్యాయం జరుగుద్ది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు CONGRESS పార్టీలో జాయిన్ కావటం జరిగింది. వారి ఊరికి ఇంకొక పదిహేను ఇండ్లు కావాలని చెప్పేసి వాళ్ళు కోరిండ్రు. రెండో విడత తప్పకుండా వాళ్ళకు పదిహేను ఇండ్లు ఇస్తామని చెప్పేసి కూడా మేము మాట ఇచ్చినాం. ఆ ఊర్లో మెయిన్ బజార్ సంబంధించి ఒక పదిహేను లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణం కూడా కావాలన్నాం, దాన్ని కూడా తప్పకుండా చేపిస్తాం.
ఈ నియోజకవర్గంలో అన్ని గ్రామాల అభివృద్ధి ఒక లక్ష్యంగా మేము ముందుకు పోతా ఉన్నాం. అభివృద్ధిలో కొంచెం ఆలస్యం కావటానికి కారణం గడిచిన పాలనలో గడిచిన ప్రభుత్వము ఎనిమిది లక్షల కోట్ల పైచిలుకు ఈ రాష్ట్రానికి అప్పు చేసి నెలకు ఆరు వేల కోట్ల పైచిలుకు ఆ అప్పులకు వడ్డీలు కట్టేటువంటి పరిస్థితికి ఈ రాష్ట్రాన్ని గత సంవత్సరం గత పాలనలో గడిచిన పాలనలో చేసినటువంటి అప్పులన్నింటినీ కూడా లెక్కలు చూసుకుంటూ వచ్చేసి.